రాష్ట్ర కేబినెట్లో మంత్రులుగా వివేక్ వెంకటస్వామికి, అడ్లూరి లక్ష్మణ్ కుమార్కు అవకాశం కల్పించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఐఎన్టీయూసీ జాతీయ సీనియర్ కార్యదర్శి బాబర్ సలీం పాషా కృతజ్ఞతలు తెలిపారు. ఎన్టీపీసీ టౌన్షిప్లోని ఎన్టీపీసీ మజ్దూర్ యూనియన్ కార్యాలయంలో గురువారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బాబర్ మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత 2024లో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడడం జరిగిందని, ప్రజాపాలన సజావుగా సాగుతున్న సందర్భంలో రాష్ట్ర కేబినెట్లో ఈ ప్రాంతం నుండి ఇద్దరు కొత్త మంత్రులుగా ధర్మపురి ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ కు, చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామికి అవకాశం రావడం సంతోషంగా ఉందన్నారు. కొత్తగా మంత్రులుగా బాధ్యతలు చేపట్టిన వివేక్ వెంకటస్వామికి, అడ్లూరి లక్ష్మణ్ కుమార్ కు శుభాకాంక్షలు తెలిపారు. కాకా వెంకటస్వామి తనయుడిగా మంత్రి పదవి పొందిన వివేక్ వెంకటస్వామి పదవి న్యాయం చేస్తూ పేదలకు పక్షాన నిలవాలని కోరుకున్నారు. కాకా వెంకటస్వామి కృషి కారణంగానే ఈ ప్రాంతం అభివృద్ధి చెందిందని, బీఐఎఫ్ఆర్లోకి వెళ్లిన సింగరేణి సంస్థను కాపాడడానికి 400 కోట్ల మాడిటోరియం ఇప్పించి సంస్థను కాపాడడం జరిగిందన్నారు. అలాగే పీకే రామయ్య క్యాంపులో 4000 మెగావాట్ల విద్యుత్ ప్లాంట్లు రావడానికి కాకా వెంకటస్వామి కృషి ఉందన్నారు. సింగరేణి నివాస ప్రాంత గృహాలకు కాకా వెంకటస్వామి హయాంలోనే 2000 గృహాలకు ఇళ్ల పట్టాలను ఇప్పించడం జరిగిందని వెల్లడించారు. అంతేకాకుండా విశాఖ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఈ ప్రాంతంలో ప్రభుత్వ పాఠశాలకు సిమెంట్ రేకులు, బెంచీలు ఇవ్వటం జరిగిందని, అలాగే పెద్దపల్లి పార్లమెంటు పరిధిలో బోర్వెల్స్ ను కూడా వేయించడం జరిగిందని తెలిపారు. అలాగే వారి కుమారుడు వివేక్ వెంకటస్వామి పెద్దపల్లి ఎంపీగా ఉన్న కాలంలో మూతబడిన ఆర్ఎఫ్సీఎల్ ను తెరిపించడంలో కృషి చేసి 10,000 కోట్ల మాడిటోరియం ఇప్పించడం జరిగిందన్నారు. రామగుండం రైల్వే ఓవర్ బ్రిడ్జికు వివేక్ కృషి ఫలితమేనని చెప్పుకొచ్చారు. పెద్దపల్లి పార్లమెంటు పరిధిలో కాకా వెంకటస్వామి కుటుంబాన్ని ఈ ప్రాంత ప్రజలంతా ఎప్పుడూ ఆదరిస్తూనే ఉంటారని తెలిపారు. లేబర్ మినిస్టర్ బాధ్యతలు చేపట్టిన వివేక్ వెంకటస్వామికి ఎన్టీపీసీ మజ్దూర్ యూనియన్ పక్షాన శుభాకాంక్షలు తెలిపారు. కాంగ్రెస్ పార్టీలో విభేదాలు సమాధి పోయేలా ఇక్కడ పెద్దలు చొరవ తీసుకుని లోకల్ ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా పనిచేయాలని కోరారు. అలాగే కాంగ్రెస్ పార్టీ జెండాను మోసిన అడ్లూరి లక్ష్మణ్ కుమార్ సంక్షేమ శాఖ మంత్రిగా అవకాశం రావడం సంతోషంగా ఉందన్నారు. మంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టిన అడ్లూరి లక్ష్మణ్ కుమార్ కు కూడా ఎన్టీపీసీ మజ్దూర్ యూనియన్ పక్షాన శుభాకాంక్షలు తెలిపారు.
తెలంగాణ రాష్ట్రము ఏర్పడినాక కాంగ్రెస్ ప్రభుత్వము 2024లో రావడము, రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా నియుక్తులు చేయడము తెలంగాణ ప్రజలు, తెలంగాణ కార్మికులకు అదృష్టంగా భావిస్తూ, మంత్రుల విస్తరణ లోపల మనకు సుపరిచితులైనటువంటి, అంటే పెద్దపల్లి జిల్లా కరీంనగర్కు సుపరిచితులైనటువంటి ఇద్దరు శాసనసభ్యులను మంత్రులుగా నియుక్తులు చేయడం వల్ల దాంట్లో మొదటిగా డాక్టర్ వివేక్ వెంకటస్వామి గారికి, మరి అదేవిధంగా అడ్లూరు లక్ష్మణ్ కుమార్ గారిని నియుక్తులు చేయడం వల్ల పెద్దపల్లి, కరీంనగర్ జిల్లా, ఇటు మంచిర్యాల ప్రజలందరూ కూడా రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతా భావంతో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. మరి రేవంత్ రెడ్డి గారికి మేము జిల్లా ఐఎన్టీయూసీ పక్షాన, మరి అదేవిధంగా నేను కరీంనగర్ ఐఎన్టీయూసీ పాత జిల్లా అధ్యక్షునిగా, రాష్ట్ర చీఫ్ వైస్ ప్రెసిడెంట్గా, కాంగ్రెస్ సీనియర్ నాయకునిగా వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటాను. వెంకటస్వామి గారు ఎంపీ వచ్చినాక ఎంపీ అంటే ఏంటిది, ఎలా ఉంటుంది అనేటువంటిది ఈ ప్రాంత ప్రజలకు వారు ఒక దిక్సూచిగా పనిచేశారు. ఆ తరుణం లోపల సింగరేణి బిఎఫ్ఐఆర్కి వెళ్ళిపోతుంది అనేటువంటిది వచ్చింది. మరి బిఎఫ్ఐఆర్కి వెళ్ళిపోతే వేలాది మంది పనిచేస్తున్నటువంటి ఈ సింగరేణి బెల్ట్ కార్మికులు అధోగతి అవుతారు అనేటువంటిది ప్రతిపాదన వెంకటస్వామి గారి దగ్గర వెళ్ళినప్పుడు వారు తక్షణమే చొరవ తీసుకొని ఎన్టీపీసీ యాజమాన్యంతో మాట్లాడి 400 కోట్ల రూపాయలు బడ్జెట్ రిలీజ్ చేసి సింగరేణి కాలరీస్ని బిఎఫ్ఐఆర్లో పోకుండా కాపాడినటువంటి ఘనత వెంకటస్వామి గారికి ఉన్నది. కాబట్టి ఈ రోజు వరకు మనము సింగరేణి సస్యశ్యామలంగా లబ్ధి పొందుతున్నామంటే ఆనాడు వెంకటస్వామి గారు చొరవ చూపించారనేటువంటిది చెప్పక తప్పదు. రామయ్య క్యాంపు ఎన్టీపీసీ లోపల 4000 మెగావాట్ల పవర్ ప్లాంట్ రావడానికి వెంకటస్వామి గారు దోహదపడ్డారు అనేటువంటిది నిక్కచ్చిగా మనం చెప్పొచ్చు. అదేవిధంగా కేంద్రంలో వారు లేబర్ మినిస్టర్ ఉన్నప్పుడు మరి ఈపీఎఫ్ 95ని ఇంట్రడ్యూస్ చేశారు. అదే ఈపీఎఫ్ 95 దాదాపు 15 సంవత్సరాల నుంచి కేంద్రంలో పెండింగ్గా ఉండే. సంగ్మా గారు లేబర్ మినిస్టర్ ఉన్నప్పుడు సంతకం పెట్టమంటే నేను సంతకం పెడితే నేను ఇరుక్కపోతా అని చెప్పి ఆయన మంత్రినే పదవిని వదిలిపెట్టుకున్నటువంటి దాఖలా ఉన్నది. మరి అదే వెంకటస్వామి గారు ధైర్యం చేసి ఆ ఈపీఎఫ్ 95ని రిలీజ్ చేశారు. ఈ రోజు వారి మనుమడు ఎంపీగా ఈ ప్రాంతంలో రావడము, ఈ ప్రజల యొక్క అభిమానాన్ని చేరుకోవడము, ఈ ప్రజలు వారి పట్ల చూపించినటువంటి విశ్వనీయత అని కూడా నేను చెప్తా ఉన్నాను. వివేక్ గారు ఎంపీ అయినాక మన ఆర్ఎఫ్సిఎల్ అప్పుడు ఉన్నటువంటి ఫర్టిలైజర్ మూగబోయి, గోడలు కూలిపోయి, ఎక్కడికక్కడ స్తంభించిపోయినటువంటి పరిస్థితులు వారు ప్రయత్నం చేసి ఎంపీగా గెలిచినాక ఈ ప్రాంత ప్రజలు వారిని వారి నాన్నగారి తర్వాత గెలిపించినాక వారి శ్రమ ఫలితమే ఆర్ఎఫ్సిఎల్ ఇవ్వాలని చెప్పి నేను ఘంటాపథంగా చెప్తా ఉన్నాను. అప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కేంద్రం లోపల మన్మోహన్ సింగ్ గారి యొక్క ఆధ్వర్యంలో, సోనియా గాంధీ యొక్క ఆశీర్వాదంతోన ఆయన బిఎఫ్ఐఆర్కు 10,000 కోట్ల రూపాయలు ఉన్నటువంటి అప్పుని, ఆ ఫ్యాక్టరీ అప్పుని దాన్ని వైప్ ఆఫ్ చేసి మాఫీగా చేసి మళ్ళీ ఆర్ఎఫ్సిఎల్ని ఓపెన్ చేస్తే ఇలా దాదాపు దాని కింద 4-5 వేల మంది ఈ ప్రాంతం లోపల ఉపాధి కలిగించిన ఘనత కూడా డాక్టర్ వివేక్ గారికి, వెంకటస్వామి గారి కుటుంబ సభ్యులకు వస్తుందని చెప్పి నేను సవ్యంగా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. మనం ఒకరికొకరి గౌరవించుకొని రాబోయే లోకల్ బాడీ ఎన్నికల లోపల కాంగ్రెస్ కార్యకర్తలు, కాంగ్రెస్ పెద్ద నాయకులు, కాంగ్రెస్ ప్రజాప్రతినిధులు ఈ ప్రాంతం లోపల భేదాభిప్రాయాలని మర్చిపోయి లోకల్ బాడీ ఎన్నికల లోపల మన ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యాచరణను, రేవంత్ రెడ్డి గారు చేస్తున్నటువంటి కార్యాచరణను మనం ముందుకు తీసుకెళ్లి దాని యొక్క లాభం పూర్తి స్థాయి లోపల ఈ లోకల్ బాడీ ఎన్నికల లోపల మనం రాహుల్ గాంధీ గారికి మనము ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ ఇక్కడ సన్మానం చేస్తామనేటువంటిది కూడా అభిప్రాయం వెలబుస్తాను.
ఈ మీడియా సమావేశంలో NTPC Mazdoor union working president Vemula Krishnaiah, ప్రధాన కార్యదర్శి ఆరేపల్లి రాజేశ్వర్, వైస్ ప్రెసిడెంట్ గోపాలరావు, నాయకులు కోల కనకయ్య, నేరెళ్ల రమేష్, సత్యనారాయణ, భూమల్ల చందర్, ఎండి జమీల్, గోషిక రవి, బొద్దున శ్రీనివాస్, సమ్మిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.